మళ్ళీ ఇప్పుడు ప్రజాపాలన చేశాను, అందరికి వచ్చింది, నాకు రానే లేదు.
ఏమంటుంది మరి దీంట్లో ప్రజావాణిలో?
మీది రాలేదు అంటున్నారు. మరి ఎందుకు అంటే ఏమో మీరు అక్కడ వెళ్ళి కనుక్కోండి అంటున్నారు.
అడగలేవు ఎందుకని?
మళ్ళీ మా ఆయన ఆటో డ్రైవరు, మాకు ఆటో ఈఎంఐ వెళ్ళట్లేదు, మన పిల్లల ఫీజులు కట్టాలి.
ఎందుకు
ఈ ఫ్రీ బస్ పెట్టిన నుంచి మరి ఎలా బతకాలి మేము?
ఫ్రీ బస్ మీకు మంచిది కాదంటారు ఫ్రీ బస్.
మాకు అది వాళ్ళకు కూడా రోజువారీ ఉండాలి కదా బతకాలంటే. మరి ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు, మళ్ళీ మా జీవనం ఎట్లాగా? మరి revanth reddy వస్తే అన్నీ సక్రమంగా చూస్తాడు అన్న భరోసాతోని ఓట్లు వేసాము. మావి కాకుండా మా ఇంట్లో ఉన్న వాళ్ళ హ్యాండిక్యాప్ ఉంటే ఆ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి, ఇద్దరు హ్యాండిక్యాప్లు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి వేయించి, మళ్ళీ సైదాబాద్ మార్పు వస్తుందన్న ఉద్దేశంతో ఏమొచ్చిందో మీకు కూడా తెలియాలి కదా.
ఎందుకు ప్రజాపాలన మార్పు వస్తుందనా? వచ్చిందా మార్పు మరి?
ఏంటి revanth reddy ఏం చేస్తున్నారు అనేది మీరు
మార్పు మంచి చేస్తుండు, 6 గ్యారెంట్లు అమలు చేసిండు అన్నాడు కదా.
ఏది మన హైదరాబాద్ సికింద్రాబాద్కి అయితే ఏమీ అమలు కాలేదు ఇప్పటివరకు అయితే నా దృష్టిలో అయితే. ఇంతవరకు ఒక ఫ్రీ బస్ ఒకటి నాకు అవైలబుల్గా ఉంది అంతే తప్ప ఏ ఒక్కటి నాకు రాలేదు ఇంతవరకు.
మొన్న 6 గ్యారెంట్లు అమలు చేసిన అని ఇప్పుడు
గ్యాస్ రాలేదు నాకు, కరెంటు బిల్లు రాలేదు, ఏది రాలేదు ఇంతవరకు. మరి అది
మొన్న మొన్న ట్యాంక్ బండ్ మీద సెలబ్రేషన్ చేసిండు 6 గ్యారెంట్లు అమలైనాయి అని చెప్పేసి.
అవును చేసిండ్రు. మేము ఉద్యోగానికి పోతాం, దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి మాకు టైం లేదు.
అడిగిలా మిమ్మల్ని పార్టిసిపేట్ అయిపోయినా?
ఏదో ప్రైవేట్ పార్టిసిపేట్ కాలేదు నేను అందులో. నేను ఏదో ప్రైవేట్ జాబ్ చేస్తాను, మరి నేను చేయడం వల్ల నడుస్తుంది, ఆటో వల్ల ఏం నడుస్తలేదు. మా ఆయన ఒక 200 300 అంతకంటే ఎక్కువ తెస్తలేడు. మరి పిల్లల ఫీజులు ఇంజనీరింగ్ చదివిస్తున్నాను పిల్లలకు కష్టపడి.
ఇదేంటి దరఖాస్తు ఏంటిది అది?
దరఖాస్తు అదే ప్రజా దరఖాస్తు మొన్న పెట్టింది, ఆరు పెట్టాం కదా, ఆ అప్లికేషన్లో ఏ ఒక్కటి నాకు అమలు కాలేదు.
దీంట్లో అవి
మరి
చేసినా అని చెప్తున్నావు, మరి నువ్వు అబద్ధం చెప్తున్నావు, మరి గవర్నమెంట్ అబద్ధం చెప్తుందా?
ఏం చెప్తుందో మీరు ఒకసారి ఇంటికి వస్తే మీకు అదేంటి అనేది మీకు తెలిసి వస్తుంది. మరి మీరు వస్తారా, revanth reddy వస్తారా, మరి ఎవరు వస్తారా? ఇంతవరకు ఏం అవుతలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా revanth reddy రావాలంటే మరి ఆడవాళ్ళ ద్వారా వస్తాడా, మగవాళ్ళ ద్వారా వస్తాడా అనేది ఇక అతను డిసైడ్ చేసుకుంటాడా, మరి ఎలక్షన్స్ కమిషనర్ డిసైడ్ చేస్తాడా, పబ్లిక్ డిసైడ్ చేస్తుందా, అది తెలియట్లేదు. మరి మేము ఇంత చదువుకొని కూడా ఏం లాభం లేకుండా పోయింది.
రైట్
ప్రైవేట్ ఉద్యోగాలు ఏవో చేసుకుంటున్నాం, వాటితో జీవిస్తున్నాం.
రైట్.
మరి జీవనానికి కూడా కష్టం అయిపోతుంది అంత.
ఎందుకు ప్రజాపాలన రావడం వలన?
ఆ ప్రజాపాలన అనేదే వేస్ట్ నా దృష్టిలో అయితే, అంతే.
ఎందుకమ్మా ప్రజలకు మంచి చేస్తా అని చెప్పిండు, గేట్లు వాళ్ళ కొట్టిండు, లోపలికి మీరు కోతులు అత్తులు అని చెప్తున్నారు కదా, మంచిది కాదు అది.
అదే అంటారు. మరి ఇంతమందిని ఆగం పట్టిస్తుంది దేనికోసం?
ఎంత?
ఆడోళ్ళను మగోళ్ళను అంతా ఆగం పట్టిస్తారు. ఏం వాళ్ళకు వాళ్ళు సీట్ సంపాదించుకొని సేఫ్గా ఉంటే కాదు, ప్రజలను ఆలోచించాలి. ప్రజాపాలన అనేది ఎందుకు పెట్టిండు, ఆ వర్డ్ ఎందుకు పెట్టిండు, ఆ వర్డ్కి మీనింగ్ అమలు చేయాలి. ఆ మీనింగ్ ఏంటి అమలు చేస్తే బాగుంటుంది. ఆ మీనింగ్ లేకుండా మీనింగ్లెస్ పనులు చేస్తే ఏమన్నా ప్రయోజనమా?
ఏం మంచి పనులు చేస్తాడా మరి? అన్ని మీనింగ్ లెస్ అంటున్నావు.
అన్ని మీనింగ్లెస్.
అట్లెందుకు అంటున్నావు అమ్మ, 6 గ్యారెంటీలు అమలు చేసిన అన్ని నేను ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి అమలు అవుతున్నాయి, పింఛన్ వస్తుంది అన్న అంటుంది కదా.
నో నో నో, మాకు పింఛన్ వచ్చే వయసు రాలే కదా ఇంకా.
ఏం పింఛను వస్తుంది సార్? పింఛను 4000 ఇస్తా అన్నాడు, 4000 ఇస్తా అన్నాడు.
వచ్చినా రాలేవు ఇంకా నీకు?
ఒక్క సంవత్సరం అయింది.
మరి పోవాలా లోపలికి పోమంటారా?
అదే 2016 రూపాయలు ఇస్తున్నాడు, అదే 2016 ఇస్తున్నాడు. ఏం చేస్తున్నాడు చెప్పండి?
ఎట్లుందంటావు మరి సంవత్సరం పాలన?
కరెంటు ఛార్జీలు గృహ అది చేస్తా అన్నాడు.
కరెంటు ఛార్జీలు 180 కాలేదు.
ఏది ఇంతవరకు రానేలేదు మాకు. ఈ సిలిండరు 500కు సిలిండర్ అన్నాడు, మొన్న రాలేదు.
వచ్చిందా?
1000 రూపాయలు ఇచ్చి తీసుకున్నాం, మొన్న తీసుకున్నాం. మీకు పైసలు అకౌంట్లో పడతాయి అంటారు కానీ ఏది ఇంకా ఇప్పటి వరకు ఇప్పుడు 6 నెలలు అయింది అకౌంట్లో పడనే లేదు.
రాలేదు.
అది ఎక్కడికో మన వార్డ్ ఆఫీస్కి పోయి రాపించామంటే అక్కడికి కూడా రాపించినాం.
ఇదంతా రేవంత్ రెడ్డికి చూపిస్తారా?
ఈ సిలిండర్ది 500 సిలిండర్ది అది కూడా రాలేదు. ఈ మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు.
అవి కూడా రాలేదు.
ఏమి ఇచ్చిండు?
ఇచ్చిన అంటుంది కానీ
మొత్తం బస్సు పట్టించిండు. మీకు కనపడలేదా? మీరు చూస్తున్నారు కానీ మీరు చెప్పలేరు,
వస్తే ఎందుకు వస్తారు?
చెప్పరు.
మీరు విలేకరులు చెప్పలేరు. ఇప్పుడు నా భూమిది చూడండి, 14 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం ఎంఆర్ఓ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ. అన్ని పేపర్లలో ఇచ్చినాం, ఆంధ్రజ్యోతి, ఈనాడు, అన్ని పేపర్లలో మీడియా వాళ్ళని కూడా పిలిచినాం.
మరి చెప్పాలి ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తావు? సంవత్సరం అయింది congress అధికారంలోకి వచ్చి, ప్రజాపాలన ఎట్లుంది?
వచ్చి
రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు? ఏం చెప్తావు?
ప్రజల పాలన ఏడ ఉంది? ఇంకా ప్రజల
ప్రజాపాలన కాదు కదా.
అడ్వర్టైజ్మెంట్ ఉంది అంతే.
పాలన లేదు. వాళ్ళ లీడర్లే దండుకుంటుర్రు. లక్షల రూపాయలు పెట్టి వాళ్ళు ఆక్రమించుకున్న వాళ్ళు పట్టాలు దొంగ పట్టాలు చేసుకున్నారు. ఐఏఎస్ చదువుకున్న కలెక్టరు డిప్యూటీ కలెక్టర్ని అడుగుతాడు, ఏం చేయాలి సార్ ఇదంటే, దొంగ పట్టాలు చేసుకున్నారు సార్, రెవెన్యూ డిపార్ట్మెంటే చేసిందంటే, రెవెన్యూ డిపార్ట్మెంటు చేసింది కదా, మన డిపార్ట్మెంట్ చేసింది కాబట్టి మా డిప్యూటీ కలెక్టర్ని అడుగుతుండు కలెక్టరు, దీనికి ఏం చేయాలి సార్ అని అడిగితే డిప్యూటీ కలెక్టర్ ఏం చెప్తుండు, మన రెవెన్యూ గవర్నమెంట్, మన రెవెన్యూ డిపార్ట్మెంటే వాళ్ళకి పట్టాలు చేయించింది ఆక్రమించుకున్న వాళ్ళకు.
లోపలికి లోపలికి వెళ్ళాలా?
ఆ పట్టాన్ని క్యాన్సల్ చేసి మనం ఎవరిదో భూమి వాళ్ళకు భూమి ఇప్పియాలి సార్ అనేమో డిప్యూటీ కలెక్టర్ కలెక్టర్ తోటి చెప్తుండు.
మరి ఎట్లుంది ప్రజావానికి ఎన్నిసార్లు వచ్చినావు?
ప్రజావాణికి నేను ఇది మూడోసారి వస్తుంది.
ఏమంటున్నారు మరి లోపట్ల
మీకు ఫోన్కు మెసేజ్ వస్తుంది, ఫోన్కు మెసేజ్ వచ్చింది, వస్తే 2 సార్లు వచ్చింది, 2 సార్లు ఇచ్చినా కదా 2 సార్లు వచ్చింది.
ఉందా మరి?
వస్తే కలెక్టర్ కాడికి పోయినా, కలెక్టర్ దగ్గర మా దగ్గర కలెక్టర్ కాడ సోమవారం రోజు ప్రజావాణి జరుగుతుంది. కలెక్టర్ అక్కడికి పోతే ఆ కలెక్టరే డిప్యూటీ కలెక్టర్ని అడుగుతుండ అంటుంటే, మరి ఇది ఎట్లా జరిగింది సార్ అంటే, మరి ఎంఆర్ఓలు విఆర్ఓలు అప్పుడు లంచాలు తీసుకొని చేసిర్రు అంటుండు ఆయన ఆరోపిస్తుండు.
ఆడేమంటున్నారు మరి? ఎందుకు ఏమని తెలంగాణ? మళ్ళీ ఇప్పుడు revanth reddy విఆర్ఓ వ్యవస్థను తీసుకొస్తా అంటుండు కదా.
అవును తీసుకొస్తాడు, తీసుకురాకుంటే ఏముంది, ఎంఆర్ఓ 5 లక్షలు తీసుకుండు, ఆర్ఐ 2 లక్షలు తీసుకున్నాడు, విఆర్ఓలు లక్ష లక్ష రూపాయలు తీసుకున్నారు. ఈ లంచాలు తీసుకొని మా భూమిని 30 ఎకరాల భూమి అండి, 30 ఎకరాల 11 గుంటల భూమి. ఇప్పుడు వాళ్ళ దగ్గర అమ్మినట్టు, మా నాయన అమ్మినట్టు, మా తాత అమ్మినట్టు ఏం దాఖలాలు లేవు వాళ్ళ దగ్గర. నా దగ్గర పాస్బుక్లు ఉన్నాయి, మళ్ళా మీ సేవాది కూడా నా కాడ పానీలు ఉన్నాయి. నా పానీలు నేను 2018 వరకు కూడా నాకు పానీలు వెళ్ళినాయి. ఇప్పుడు మేము తిరుగుతున్నామని, ఆఫీసులకు తిరుగుతున్నామని, ఎంఆర్ఓ ఆఫీసుకు, కలెక్టర్ ఆఫీసుకు తిరుగుతున్నామని ఆ సర్వర్ బంద్ చేసిర్రు మాది, పానీలు వెళ్ళకుండా ఇట్లా చేసిర్రు.
Right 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 okay okay.